ఇక ఏపీలో ఆసక్తి రేపుతున్న రాజ్యసభ ఎన్నికల లెక్కలకు సంబంధించి మనకు బ్రేకింగ్ వార్త. మొత్తం రాజకీయ సమీకరణాలన్నీ ఇంట్రెస్టింగ్ గా మారిపోయాయి. పార్టీల బలాబలాలకు సంబంధించి లెక్కలు అన్ని కూడా ఇంట్రెస్టింగ్ గా మారిపోయాయి. 9 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలకు వ్యూహాత్మకంగా నోటీసులు ఇచ్చారు. 3 సీట్లను దక్కించుకునేందుకు అధికార వైసీపీ వ్యూహాలు పన్నుతోంది. టికెట్లు దక్కని 25 మంది వైసీపీ సిట్టింగుల ఓట్లు ఎటువైపు అనే చర్చ మొదలైంది. ఏపీలో రాజ్యసభ ఎన్నికల లెక్కలు ఇంట్రెస్టింగ్ గా మారాయి. ఏపీ నుంచి 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయి. YCP MP Vemireddy Prabhakar Reddy, TDP MP Kanakamedala Ravindra Kumar, టీడీపీలో గెలిచి బీజేపీలో చేరిన సీఎం రమేష్ పదవీ కాలం ఏప్రిల్ 2తో ముగియనుంది. ఈ 3 సీట్లకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ విడుదల కానుంది. దీంతో ఈ 3 సీట్లను కూడా చేజిక్కించుకునేందుకు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది అధికార వైసీపీ. అయితే 2024 మారిన రాజకీయ లెక్కల ప్రకారం అసెంబ్లీలో బలాబలాలు ఊహించని విధంగా తారుమారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. 9 మంది రెబెల్ ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు ఇవ్వడం, 25 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు వైసీపీ టికెట్లు నిరాకరించడంతో ఏం జరగనుందో అన్న చర్చ జరుగుతోంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇంతకీ ప్రస్తుతం పార్టీల బలాబలాలు ఎలా ఉన్నాయి? ఏ పార్టీకి ఎంత బలం ఉంది? ఒక్కో సీటుకు ఎంతమంది ఎమ్మెల్యేల ఓట్లు కావాలి? ఇవన్నీ ఒక్కసారి మనం చూద్దాం. సో ఒక్కసారి మనం 2019 ఎన్నికల ఫలితాల ప్రకారం ఏపీ అసెంబ్లీలో ఎవరికి ఎవరెవరి ఎంతెంత బలం ఉందో ఒకసారి మీకు చూపిస్తున్నాం. వైసీపీ 151, టీడీపీ 23, జనసేన 1. మనందరికీ తెలిసిన విషయమే 2019 రిజల్ట్స్. ఇక ఏపీ అసెంబ్లీలో బలాబలాల విషయానికి వద్దాం. అంటే 2024 తర్వాత లెక్కలు మారుతున్నాయి కాబట్టి సో వైసీపీ 146, అంటే ఇక్కడ మనకి 5 సీట్లు తగ్గినట్టుగా మనం చూడొచ్చు. నలుగురు రెబల్స్, ఒకరు రాజీనామాతోటి వైసీపీకి ప్రస్తుతం ఉన్న బలం 146. ఇక టీడీపీ విషయానికి వద్దాం. టీడీపీకి 18, because నలుగురు రెబల్స్, ఒకరు రాజీనామా ఆమోదంతో 5 తగ్గాయి కాబట్టి ప్రస్తుతం టీడీపీకి ఉన్న బలం 18. ఇక జనసేన విషయానికి వద్దాం. సో ఉన్న ఆ ఒకటి కూడా పరోక్షంగా వైసీపీకి మద్దతు తెలిపారు కాబట్టి ప్రస్తుతం -1 కింద మనం చూడాలంటే 0. సో ప్రస్తుతం ఉన్న బలాబలాల విషయానికి వస్తే మనకు తెలుస్తుంది. ఇక ఆ 25 మంది ఎటువైపు అనేది కూడా ఇంట్రెస్టింగ్ గానే మారింది. Because 25 మంది వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు దక్కలేదు. దీంతో ఆ 25 మంది కూడా ఎక్కడ మారతారో, ఎవరికి సపోర్ట్ చేస్తారన్న చర్చ జరుగుతోంది. సో ఐదో జాబితాలో మరికొందరికి టికెట్లు గల్లంతయ్యే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. సో వీరు ప్రకటించే లిస్టుల బట్టి ఆ పార్టీకి బలం ఎంత ఉంటుందా అనేది మనం చూడాల్సి ఉంటుంది. సో ఇలా మొత్తం మనకి 3 రాజ్యసభ స్థానాలకు ఎన్నికలైతే ఒక్కో సీటుకు 44 ఎమ్మెల్యేలు ఓట్లు తప్పనిసరి కావాలి. సో ఒక్కో సీటుకు 44 ఎమ్మెల్యేల ఓట్లు అయితే మనకి తప్పనిసరి కావాలి. 3 స్థానాలు గెలవాలంటే మొత్తం వాళ్ళకి 132 మంది అవసరం. టీడీపీకి అనుకూలంగా నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలు అయితే సపోర్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. వైసీపీకి మద్దతుగా నలుగురు టీడీపీ ఎమ్మెల్యేలు, ఒక జనసేన ఎమ్మెల్యే మద్దతు తెలుపుతున్నారు. సో ప్రస్తుతం పార్టీ ఫిరాయించిన 9 మంది ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు ఇచ్చింది. సో ఆ నోటీసులకు సంబంధించి కూడా మనం ఒకసారి చూద్దాం. ఇప్పటికే ఇది హాట్ టాపిక్ గా మారింది. సో నలుగురు వైసీపీ, నలుగురు టీడీపీ, ఒక జనసేన ఎమ్మెల్యేకు నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు రాజకీయంగా ఒక హాట్ టాపిక్ గా మారింది. వారం రోజుల్లో సంజాయిషీ ఇవ్వాలి, దానికి సంబంధించిన వివరణ ఇవ్వాలని కూడా నోటీసుల్లో పేర్కొన్నారు. సరైన సమాధానం ఒకవేళ రాకపోతే నలుగురు పేర్లు కూడా మీకు చూపిస్తున్నాం. YCP rebels Undavalli Sridevi, Anam, Kotamreddy and Mekapati పార్టీల వారీగా. సో వీరికి సంబంధించి సంజాయిషి రావాలి. ఒకవేళ సమాధానం ఒకవేళ సరిగ్గా సంతృప్తిపరిచే విధంగా లేకపోతే అనర్హత వేటు తప్పదు. దీంతో మొత్తం మళ్ళీ లెక్కలు మారబోతున్నాయి. So YCP rebels Undavalli Sridevi, Anam and Kotamreddy and Mekapati Chandrasekhar Reddy. TDP విషయానికి వద్దాం. సో టీడీపీలో అయితే రెబల్స్ మనకి కరణం బలరాం, వల్లభనేని వంశీ, వాసుపల్లి గణేష్ అండ్ మద్దాలిగిరి. వీరు మనకి టీడీపీ రెబల్స్. వీరెందుకు పార్టీ మారాల్సి వచ్చింది, వీరెందుకు బయటకు వస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రస్తుతం వాళ్ళకి సమాధానాలు చెప్పాల్సింది. ఆ విధంగా నోటీసులో పేర్కొన్నారు. జనసేన విషయానికి వద్దాం. సో జనసేనకి అయితే మాత్రం ఒకరు అంటే జనసేన రెబల్ ఎప్పటి నుంచో మనకు తెలిసిన విషయమే, రాపాక. సో రాపాక వరప్రసాద్ కూడా దీనికి సంబంధించి నోటీస్ అందుకున్నారు. ఆయన ఇచ్చే సమాధానం ఎలా ఉంటుందో అని చూడాలి. సో ఇంట్రెస్టింగ్ గా మారింది మొత్తం మీద 2024లో అంటే మొత్తం ఈ లిస్టుల తర్వాత ఎలా ఉండబోతోంది, ఎవరు మద్దతు తెలుపుతున్నారు, ఎవరు వ్యతిరేకిస్తున్నారు, ఎవరికి సపోర్టింగ్ గా ఉంటున్నారు, పరోక్షంగా కూడా ఎవరు సపోర్ట్ చేయబోతున్నారు, ఇవన్నీ కూడా ఇంట్రెస్టింగ్ గా మారింది.